Hi friends, welcome to our channel Vidyarams. So ఈరోజు బుధవారం ట్వంటీ ఫిఫ్త్, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. సో ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లో మేము కొంచెం సరదాగా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాము. ఎలాగంటే ప్రతిరోజు ఎలాగో ఇంట్లో ఉండం కదా, సో ఉన్న రోజైనా కొంచెం సరదాగా స్పెండ్ చేస్తాము. సో ఈరోజు క్రిస్మస్ ఇంట్లో ఉన్నాం కాబట్టి స్పెషల్ బోటి కూర అయితే కుక్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, మా వర్షిత ఇంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోవడం వల్ల వర్షిత అయితే అల్లం వెల్లిపాయలు పేస్ట్ కోసం సిద్ధం చేస్తుంది. ఆ కిచెన్ లో ఒకసారి రండి. కిచెన్ కొంచెం మెస్సీగా ఉంటది, పెద్ద పట్టించుకోకండి. సో ఇది వచ్చేసి క్లీన్ చేసి పెట్టుకున్న బోటి. నా స్టైల్లో బోటి కూర ఏ విధంగా వండుతానన్నది కూడా చూపిస్తాను, ట్రై చేస్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో వండుతున్నానండి. బోటి కుక్కర్లో అయితేనే చాలా స్మూత్గా, అంటే పీసెస్ చక్కగా కుక్ అవుతాయి కాబట్టి కుక్కర్లో వండుతున్నాను. ఆనియన్స్, మిర్చి కట్ చేసుకున్నాను. ఓకే, సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. కట్ చేసుకున్నటువంటి మిర్చి అండ్ చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసేద్దాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై చేద్దాం చేయాలి. సో ఇది ఫ్రై అయ్యే వరకు మనమైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టేసుకుందాము. అయినాయా? క్లీన్ అయినాయా? ఇంకా చాలా పని ఉందండి. మనము అల్లము కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వాటర్లో ఉంచితే దీని మీద డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంటే ఏమంటారు, మట్టి. ఆ మట్టి మొత్తము క్లీన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వెల్లిపాయలు. సో ఇవైతే ఇప్పుడు నేను మిక్స్ పట్టుకుంటాను.
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్కి రెడీ చేస్తున్నాను. అల్లం అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి తొక్కు తీస్తున్నాను.
చికెన్ తింటావా?
నాన్ వెజ్ ఇష్టంగా
మరి అలా బోటి కూర అంటారు.
తింటా.
క్రిస్మస్కి బోటి కూర తీసుకొచ్చాము మేము. మమ్మీ ఏదో వెరైటీగా ట్రై చేస్తాను తీసుకొచ్చాము.
వెరైటీ ఏం లేదు, ప్రజెంట్ అయితే పాతకాలపు వంటనే ఇది. వెరైటీస్ అంటే అందులో గోంగూర వేయడం కానీ, ఆనపకాయ వేయడం కానీ, కొన్ని కొన్ని వెజిటబుల్స్, ఆనపకాయ అంటే సొరకాయ, కొన్ని కొన్ని వెజిటబుల్స్ మిక్స్ చేసి వండితే దాన్ని వెరైటీ అంటారు.
ఆనపకాయ అంటే
ప్రజెంట్ అయితే నేను నార్మల్గానే వండుతున్నా. ఇది మ్యాక్సిమం అందరికీ వస్తుంది ఈ వంట.
ఈ అల్లం పేస్ట్కి ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి మనం మిక్స్ చేసి అల్లం పేస్ట్ పట్టాలంటే ఎంత కావాల్సి వస్తుందో?
ఎంత కావాలంటే
ఎవరికి ఏ ఎంత ఘాటు కావాలో దాన్ని బట్టి తీసుకోవాలి.
అంటే ఈ రెండు తీసుకొచ్చినారు.
కొంతమంది వెల్లిపాయలు ఎక్కువ ఉంటే ఇష్టపడతారు పేస్ట్ లో, కొంతమంది అల్లం ఇష్టం మీద వాళ్ళ మోతాదు, వాళ్ళకు ఏ విధంగా స్పైసీ కావాలో దాన్ని బట్టి.
అంటే ఇప్పుడు అల్
యాక్చువల్గా అయితే కొంచెం అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటది,
అల్లం అల్
అల్లం ఎక్కువ ఉండి ఎల్లిపాయ క్వాంటిటీ తక్కువ ఉండాలా?
కొంచెం
తక్కువ అంటే మరీ కాదు.
చెప్పు వ్యూవర్స్ వ్యూవర్స్కి చెప్పు ఏమేమి ఉండాలి.
అల్లం అల్లం ఎక్కువ ఉండాలి, ఉల్లిపాయ టూ స్పూన్స్ వరకు తక్కువ ఉండాలి.
ఇవైతే నేను పేస్ట్ పట్టేస్తాను. ఉల్లిపాయలు
ఇది ఎల్లిపాయ
ఎల్లిపాయ వైట్ కలర్ తక్కువ ఉండాలా, అల్లం ఎక్కువ ఉండాలి, అప్పుడు బాగుంటుందా?
ఇంకా పేస్ట్ అయితే పట్టేద్దాం.
గుడ్. నువ్వు చేస్తావా వంట మరి?
చేస్తా, మమ్మీకి హెల్ప్ చేస్తా.
ఏమంటావు? ఆమ్లెట్ వేసుకుంటావా? ఇట్లా ఏం వేసుకుంటావు?
మ్యాగీ, ఆమ్లెట్, కర్రీ కూడా చేస్తా.
మ్యాగీ చేస్తాను. గుడ్. ఒకసారి నేను వీడియో తీద్దాం ఒకసారి కర్రీ చేసినప్పుడు. మమ్మీకి హెల్ప్ చేస్తావా? చెడగొడతావా?
చేస్తా.
చెడగొడతావా?
మమ్మీ ఆనియన్స్ ఆయిల్ వేసిందా
ఇప్పుడైతే కొంచెం ప్రజెంట్ అయితే కర్రీకి సరిపడా పేస్ట్ పట్టుకుందాము.
మమ్మీ?
తర్వాత కంప్లీట్ గా పేస్ట్ పట్టుకుని ఇందులో పెట్టుకుంటాను. ఇప్పుడైతే కర్రీకి సరిపడా పేస్ట్, అంత టైం లేదు కాబట్టి.
కర్రీ కర్రీ వండే టైం బ్రేక్ఫాస్ట్.
ఇది ఆయిల్ గియా?
ఏంటిది?
ఇది ఆనియన్ మిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
చెడగొడతానా పడతానా?
వండుతున్నా,
ఏది ఏముంది? ఏమైనా వేసారా?
ఏమేయలేదు.
పైన ఉందా కింద?
ఉంది సిమ్లో పెట్టుకోవాలి.
గుడ్.
అల్లం పేస్ట్ అయితే మిక్సీ పడుతున్నాం.
చిన్న మిక్సీలో పెట్టాం కదా, అది సరిగ్గా పట్టట్లేదని మళ్ళీ పెద్ద జార్.
సో అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టేసిన తర్వాత అది కూడా ఆనియన్స్ మిర్చిలో కలిపి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. ఫ్రై అయిన తర్వాత అందులో క్లీన్ చేసుకున్నటువంటి బోటీని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మొత్తం ఆ పేస్ట్ అంతా బోటి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ప్రజెంట్ అయితే గ్యాస్ సిమ్లో ఉంది కాబట్టి మీకు అక్కడ హీట్ కనిపించట్లేదు, ఎందుకంటే లేకపోతే కుక్కర్ పేలిపోతుంది కదా, సో అందుకోసం.
కొత్తిమీర అయితే కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. చూసారా ఒకసారి చూడండి, చాలా చక్కగా బాయిల్ అవుతుంది. ఇంకొంచెం బాయిల్ అవ్వాలి, ఇంకేమీ యాడ్ చేయలేదండి ఇందులో. యాడ్ చేసేటప్పుడు చెప్తాను. కొత్తిమీర టమాటా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. సో ఫ్రెండ్స్, విషయం ఏంటంటే నా పాత ఛానల్ ఉండే, మంచి వ్యూస్ ఉన్నాయి, థర్టీన్ కే ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు చూపి థర్టీన్ కే ఫాలోవర్స్ ఉన్నారండి. టూ టైమ్స్ మనీ కూడా నేను ఎర్న్ చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది. సో అది కావాలని చేయలేదు, టెంపరీలో ఉంచుదాం అనుకున్నాము. బై మిస్టేక్ పర్మనెంట్గా డిలీట్ అయిపోయింది. ఆ తర్వాత గూగుల్ వాళ్ళకి మెసేజ్ పెట్టాము, చాలా ప్రయత్నాలు చేసాము కానీ వర్కౌట్ అవ్వలేదు. కర్రీ కోసము ఇవి కూడా కట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇందాక చెప్తున్నాను కదా, సో ఛానల్ అలా రిమూవ్ అయిపోయిందండి. ఆ తర్వాత జాబ్ రావడము, నేను జాబ్లో జాయిన్ అవ్వడము, నా వర్క్ బిజీ అయిపోయాను. మళ్ళీ ఎందుకో అంటే మళ్ళీ ఇంట్రెస్ట్ అనిపించింది అన్నమాట. నాకు యాక్చువల్గా సోషల్ మీడియా అంటే చాలా ఇష్టం. సోషల్ మీడియాలో టైం స్పెండ్ చేయడము. ఎందుకో మళ్ళీ ఎందుకో యూట్యూబ్ చేయాలి, రన్ చేయాలి, సరదాగా స్పెండ్ చేయాలి. ఉన్నది ఒకటే జీవితం కదండి, టైం వేస్ట్ ఎందుకు చేయాలి? మనకు నచ్చినట్టుగా హ్యాపీగా ఉండాలి కదా, అవునా కాదా? లైఫ్ అనేది చాలా చిన్నది. మనం అనుకుంటాము ఎన్ని సంవత్సరాలు బతుకుతాము, ఇలా ఉండొచ్చు, ఇలా చెయ్యొచ్చు అనుకుంటాం, కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే కరోనా కరోనా టైంలో ఏం జరిగింది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. కరోనా అనే కాదు, మన రాత ఒక లిమిట్ వరకు రాసి పెట్టి ఉంటుంది. అది ఎప్పుడు ఎలా ఉంటుంది అన్నది మన ఎవ్వరికీ తెలీదు. కాబట్టి నచ్చినట్టు నీతిగా నిజాయితీగా మన జీవితాన్ని స్పెండ్ చేయాలి. సో అందుకోసము నాకు జాబ్ చేయడము ఇష్టము, ప్లస్ ఇలా వీడియోస్ చేయడం కూడా ఇష్టం. అందుకనే మళ్ళీ లైఫ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసి నాకు చాలా ఇష్టమైన పని, ఇలా షేర్ చేసుకోవడం. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే చాలా ఇష్టపడతానండి వీడియోస్ షేర్ చేయడానికి, ప్రతిదీ షేర్ చేద్దామని చాలా ఇష్టపడతాను. సో మళ్ళీ ఎందుకో చేయాలనే ఆలోచన రావడము, చేస్తా అంతే, ఫిక్స్ అండి. ఎన్ని రకాల కామెంట్స్ వచ్చినా నేను అవి పట్టించుకోను. నా లైఫ్ నా ఇష్టం, నేను ఇలానే ఉంటా ఉంటాను ఉండబోతాను. ఓకేనా? సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. చాలా హ్యాపీగా ఉంటుంది. మేమే పెద్ద రిచ్ ఫ్యామిలీ ఏం కాదండి, యావరేజ్. మా కష్టార్జితంతో మేము పైకి వచ్చాము, ఒకళ్ళ మీద ఆధారపడలేదు. మాకు పేరెంట్స్ నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. నాకైతే మాకు వచ్చిన మనీతో మేమైతే హ్యాపీగా ఉంటున్నాము. సో అదన్నమాట విషయము. చూద్దాం కర్రీ సంగతి, మాటల్లో పడి ఈ కర్రీని మర్చిపోయినాం మనం. ఓకే,
స్మెల్ వస్తుంది. సో ఇందులో వచ్చేసి పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు one tablespoon. And next కారం. ఇది ఇంట్లో పట్టించిన కారము. అయితే ఇంట్లో పట్టించిన కారం కొంచెం లైట్గా కలర్ షేడ్ అయిందని ఒక ప్యాకెట్ అయితే బయట కారం కలిపానండి. నాన్ వెజ్ కాబట్టి టూ స్పూన్స్ వేసుకుందాము. ఓకే, ఇది కొత్తగూడెంలో మేము తెప్పించుకున్న రెడ్ బకెట్ బిర్యానీ. టేస్ట్ పర్లేదు, ఓకే బాగానే ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఇందాక కట్ చేసుకున్నాం కదా టమాటా, కొత్తిమీర, ఇవి రెండు వేద్దాము. వేసిన తర్వాత ఏంటంటే కలపొద్దు, కలపకుండా ఉప్పు వేసుకోవాలి. టమాటాల మీద ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి సరిపడా, ఆశీర్వాద్ ఉప్పు. ఓకే, అవసరమైతే తర్వాత కలుపుకోవచ్చు. అండ్ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం గ్యాస్ మీడియంలో పెడదాం, తర్వాత తీసి కలుపుకుందాం. ఓకేనా?
ఇప్పుడు కర్రీ కలుపుకుందాం. ఒకసారి చూడండి, ఇలా టమాటాలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాము కారం. ఓకేనా? సరిపోయాయి. మళ్ళీ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మనకు ఎంతైతే సూప్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిసేపు కుక్ అవ్వనివ్వండి, తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం.
సో ఒకసారి చూడండి. ఓకే, టమాటాలు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకుందాం. చెప్పా కదా ఇందాక, మీకు ఎంత క్వాంటిటీ సూప్ కావాలో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఏమంటారు చెంబే కదా, ఒక చెంబు వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్ చూద్దాం మళ్ళీ ఏమైనా కావాలా. అయితే కొంచెం కుక్ అవ్వాలి కదా, బోటి కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, తినగలగాలంటే కొంచెం ఎక్కువనే కుక్ అవ్వాలండి. అండ్ ఇంకో చెంబు కూడా యాడ్ చేసుకుందాం.
ఓకే, ఓకేనా? స్మెల్ బాగుంది, బట్ టేస్ట్ కూడా చూడాలి. వీలైతే బోటి కూర రైస్ ఛాలెంజ్ పెట్టుకుందాం. అబ్బా, సో కుక్కర్ కొంచెం పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సో హీట్ ఉంది కాబట్టి క్యాప్ పట్టట్లేదు, కొంచెం ఆవిరి పోయిన తర్వాత స్పీడ్గా పెట్టేద్దాం. ఓకే, గ్యాస్ కొంచెం పెంచుకుందాము. మ్యాక్సిమము ఒక టెన్ విజిల్స్ చూద్దాం, ఓకేనా? గ్యాస్ తీయకుండా తీసామనుకోండి, ఖేల్ ఖతాం దుకాన్ బంద్, మొహం పేలిపోతుంది. కాబట్టి గ్యాస్ అంతా కంప్లీట్గా వచ్చేసిన తర్వాత విజిల్ పక్కన పెట్టేసి ఆ తర్వాత ప్రశాంతంగా ఓపెన్ చేయండి. వావ్, చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే చక్కగా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాము. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసా కదా, మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మసాలా స్మెల్ అంతా పోయే వరకు ఉడికించుకుంటే మనకు వేడి వేడి బోటి కర్రీ రెడీ. ఇది ఇంట్లో మసాలా తయారు చేసిన మసాలా చాలండి. ఎక్కువ ధనియాల పొడే ఉంటుంది ఇందులో, ఘాటు ఉండదు. చెప్పాను కదా ఆల్రెడీ, మసాలా మేము చాలా తక్కువగా వాడతాను. సో ఇది సో ఫైనల్గా కుక్ అయిన తర్వాత మీకైతే చూపిస్తాను.
సో ఫైనల్గా కర్రీ అయితే కుక్ అయిపోయింది. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో కూర. సో రైస్ రైస్ మీద కర్రీ బా కాంబినేషన్ అదిరిపోతుందండి. అండ్ ఇంకా రోటీస్లో అయితే జొన్న రొట్టె మీద చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.